హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పుణ్యప్రదమైన కార్తీక మాసంలో కార్తీక ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజిస్తే ఎన్నో పాపాలు తొలగుతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అది ఎందుకు ఇప్పుడు చూద్దాము. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నిద్ర మేల్కొని ద్వాదశి రోజుకి లక్ష్మీ సమేతముగా బృందావనంలోకి వచ్చి ఆ రోజు అక్కడే ఉంటాను అని మాట ఇచ్చారట. అందుకే కార్తీక ద్వాదశి రోజు భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. రోజు తులసీదాత్రి కళ్యాణం జరిపి దీపములతో అలంకరించి భక్తి శ్రద్ధలతో షోడశోపచార పూజ పూర్తి చేసి అనంతరం క్షీరాబ్ది శయన వ్రత కథ, తులసి మహత్యము చెప్పుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత పూజలో ఉంచిన పూలను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎవరైతే కార్తీక ద్వాదశి రోజు పూజ చేస్తారో వారు విష్ణులోకం చేరుకుంటారు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేటెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. క్షీరాబ్ది శయన వ్రత కథ. బ్రహ్మదేవుడు ఇలా చెప్పుచున్నాడు. ఎల్లప్పుడూ క్షీర సముద్రంలో శయనిస్తున్న శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీ, బ్రహ్మ మొదలగు వారితో కలిసి బృందావనమునకు వచ్చుచున్నాడు. ఆ సమయంలో బృందావనమందు ఎవరైతే శ్రద్ధాభక్తులతో విష్ణు పూజ చేస్తారో అతనికి దీర్ఘమైన ఆయుష్షు, ఆరోగ్యము, ఐశ్వర్యము మొదలుగున్నవి కలుగుతాయి అనడంలో సందేహం లేదు. ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ చేసినట్లయినా అధిక ఫలము పొందుతారు. క్షీరసముద్రము నుండి లక్ష్మీదేవితో కలిసి సమస్తమైన మునుల చేత నమస్కరించబడిన పరమేశ్వరుడైన నారాయణుడు ఎచ్చట నివాసము ఉండునో అట్టి బృందావన క్షేత్రమందు పూజనీయుడైన నిత్యుడైనటువంటి తులసీ సహితుడైనట్టి శ్రీమన్నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలను శ్రద్ధాభక్తియుక్తులై పూజ చేయవలెను. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మహామునుల చేత నానావిధ స్తోత్రపూర్వకంగా తులసీవనమందు పూజింపబడినవాడై ఆ కాలమునందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి ఆ కాలమునందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసీవనమునందు నన్ను ఎవరు పూజించెదరో వారు సమస్త పాపముల నుండి విడువబడి నా సాయుధ్యము పొందుతురని ప్రతిజ్ఞ చేసినట. సమస్త పాపములు నశింపు చేసుకోవడానికి దేవతలేమి, యక్షులేమి, నారదులు మొదలగు మునీశ్వరులు వీరందరూ ఎల్లప్పుడూ బృందావనంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజ చేయుచున్నారు. పతితుడు కానీ, శూద్రుడు కానీ, మహాపాపములు చేసినవాడు కానీ ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయినా వారి పాపాలు అగ్నిహోత్రంలో పడిన ప్రత్తి పోగుల వలె నశించిపోతాయి. తులసీ సహితుడైన శ్రీ విష్ణువును ఏ పురుషుడు పూజ చేయడో అట్టి పురుషుడు పూర్వపుణ్యం కూడా పోయి రౌరవాది నరకములు పొందుతాడు. బృందావనమందు ఉన్న సన్నిహితుడైన విష్ణువును స్త్రీ శూద్రులు పూజించినప్పటికీ స్వర్గమును పొందుతురు.
కనుక బ్రాహ్మణాదులు పూజ చేసినట్లయితే పొందే ఫలమును ఇట్టిదని చెప్పలేము. బృందావనము చాలా మహత్యము కలిగినది అని, అక్కడ పూజించినట్లయితే విష్ణువుకు అత్యంత సంతోషము అని పూర్వము దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలగు వారందరూ అక్కడ శ్రీ విష్ణువును పూజ చేసిరి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహితుడైన నారాయణమూర్తిని పూజించని మనిషి కోటి జన్మలు పాపిగా చండాలునిగా పుట్టును. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజుననే బృందావనమునందు శ్రీ మహావిష్ణువును అనన్య శరణుడై శ్రద్ధాభక్తులతో పూజ చేసినట్లయితే బ్రహ్మహత్య, సురాపానములను మొదలగు మహాపాతకములు చేసిన గాని అవన్నీ తక్షణమే అగ్నిహోత్రమునందు పడిన దూదివలే బూడిదవును. అలాంటి మహాపుణ్యకరమైన తులసి బృందావనమునందు శ్రీ మహావిష్ణువును పూజించడం అనాది నుండి వస్తున్న సాంప్రదాయం. సాధకుడు అగు పురుషుడు స్నానం చేసి సంధ్యావందనము, నిత్యకర్మలు, అనుష్ఠానాలు పూర్తి చేసి కల్పోక్త ప్రకారంగా నానావిధ వేద మంత్రాలతో గాని పురుష సూక్తం చేత గాని శ్రద్ధాభక్తులతో పూజ చేయవలెను. ఎలాగంటే ముందుగా పంచామృత స్నానము గావించి ఆ పిమ్మట శుద్ధోదకములచే అభిషేకమునర్చి శ్రీ మహావిష్ణువును సర్వవస్త్రములచే అలంకరించి నానా విధములగు పుష్పముల చేతను ధూపదీపాల చేతను పూజించి భక్తి శ్రద్ధలతో నైవేద్యమునిచ్చి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆ తర్వాత కర్పూర నీరాజనములు సమర్పించాలి. లోకంలో ఎవరు ఈ విధంగా పూజ చేస్తారో వారు సకల పాపములచే విడువబడి సకల సంపదలు వృద్ధి చెంది అన్నింటా విజయము పొందుతారు. గోమయము చేత అలికి పంచవర్ణ ముగ్గులతో అలంకరించి పద్మమును, శంఖమును, చక్రమును, కౌమోదికని గోపాదములను, వత్సపాదములను మొదలగున్నవి ఆ తులసి కోట మీద అలంకరించి పూజించి తరువాత గీతావాద్యములతోనున్న వేదఘోషలతోనున్న తులసి కథను వినవలెను. పూజ చేసిన తర్వాత సంతుష్టి గలవాడే స్వచ్ఛమైన మనస్సు గలవాడు కావగలడు. పుణ్యము కోరెడువాడు ఎలాగైనా తులసీవ్రత మహత్యమును వినవలెను. విష్ణు సాన్నిధ్యము కావాలనుకున్నట్లయితే బ్రాహ్మణ సభలో తులసి మహత్యమును వినవలెను. విష్ణువునికి ఏమాత్రమైనా ప్రీతి చెయ్యాలి అనుకుంటే తులసి మహత్యము భక్తితో వినవలెను. ద్వాదశి రోజున తులసి కథను విన్నట్లయితే పునర్జన్మకృతమైన దుఃఖములన్నీ పోవును. ఎవరు దానిని వినునో చదువునో వారు విష్ణులోకమును పొందును. అప్పుడు పూజాకాలంలో ధూపదీపములు చూసినవాడు గంగాస్నాన ఫలమును పొందుతాడు. పాపము గలవాడు ఎవడైనా నీరాజనము చూచిన వాని పాపములన్నీ నిప్పులలో పడిన ప్రత్తిపోగువలే మండిపోవును. ఎవరు నీరాజనమును నేత్రముల యందును శిరస్సునందును అద్దుకొనునో వారికి విష్ణులోకము కలుగును. ఆ తరువాత శక్తి కొలది కొబ్బరికాయలు, బెల్లము, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకుగడలు మొదలగు వానిని నివేదన చేయవలెను. వీటిని తులసి సహితుడైన శ్రీ మహావిష్ణువునకు నైవేద్యం సమర్పించవలెను. మోక్షం కోరేవాడు ప్రసాదమును మంత్రాక్షంతలను పుచ్చుకొని శ్రద్ధాభక్తితో గంధ పుష్పాక్షంతలతో బ్రాహ్మణును పూజించి ఫలమును యథాశక్తి దక్షిణలు ఇవ్వవలెను.
ఈ ప్రకారము శ్రీ మహావిష్ణువును ఎవరు పూజ చేస్తారో వారు కోటి జన్మలందు చేసిన పాపములు కూడా నశించి ఉత్తమ గతిని పొందుతారు. ఈ ద్వాదశి రోజున బృందావన సన్నిధియందు ఆవశ్యకము దీపదానము చేయవలెను. ఒక దీపము దానము చేసినట్లయితే ఉపపాతకములు నశించును. పది దీపములు దానం చేస్తే వారికి మహాపాతకములు నాశనము అవును. మూడు దీపములు దానం చేస్తే శివ సాయుధ్యాన్ని పొందగలరు. శివ ఇంతకు మించి దానము చేయటం వలన స్వర్గాధిపత్యము పొందుదురు. అలాగే బ్రహ్మాదులకును దీపదానం ప్రభావం వల్లనే వైకుంఠమునందు శాశ్వతమైన నివాసము కలిగిను. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధియందు దీపదానము ఎవరు చేస్తారో వారు వైకుంఠంలో సమస్తమైన భోగములు అనుభవించి విష్ణు సాయుధ్యాన్ని పొందుతురు. ఆ దీపదర్శనము చేయడం వల్ల ఆయుష్షు, బుద్ధి, బలం, ధైర్యము, సంపత్తులు మొదలగున్నవి కలుగును. ఆ దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె యధమము, అడవియందు పుట్టిన పాటి నూనెలు అధమములు. ఆవు నెయ్యితో దీపము వెలిగించి దానం చేస్తే జ్ఞానలాభము, మోక్షము కలుగును. మంచి నూనెతో దీపము వెలిగించి దానము చేస్తే సంపత్తులు, కీర్తి లభ్యమగును. ఇప్ప నూనెతో దీపము వెలిగించి దానం చేసిన ఇహభోగములు అనుభవిస్తారు. ఇతర నూనెలతో దీపదానం చేస్తే కామ్యార్థములు నెరవేరును. ఆవాల నూనెతో గాని అవిసె నూనెతో గాని దీపం పెడితే శత్రువులు నశిస్తారు. ఆముదముతో దీపం పెడితే సంపత్తులు, ఆయుష్షు తగ్గిపోతుంది. గేదె నెయ్యితో దీపం పెడితే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము కూడా నశిస్తుంది. అదే స్వల్పముగా ఆవు నెయ్యితో కలిపి పెట్టినట్లయితే ఏమీ దోషము లేదు. ఈ దీపదాన మహత్యము ఇంత అని చెప్పలేము. ఒక వత్తితో దీపము పెట్టి దానము చేసిన సమస్త పాపముల చేత విడువబడిన వాడే తేజస్విగాను బుద్ధిమంతుడుగాను అవుతాడు. నాలుగు ఒత్తులతో దీపం దానం చేస్తే రాజు అగును. పది ఒత్తులతో దీపం దానం చేస్తే చక్రవర్తి అగును. యాభై ఒత్తులతో దీపం దానం చేస్తే విష్ణు సాయుధ్యం లభిస్తుంది. వెయ్యి ఒత్తులతో దీపం పెట్టిన సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అగును. ఈ ఫలం విష్ణుక్షేత్రమునందు తులసి సన్నిధి యందు చేసినట్లయితే రెండింతలు అగును. గంగా తీరమునందు చేసిన మూడింతలు అగును. ద్వాదశి రోజున వెలిగిస్తే నాలుగింతలు అగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి యందు శ్రీ మహావిష్ణువును పూజించిన వారు మోక్షమును పొందుతారు. బృందావన సన్నిధానమందు వేదిక మీద ప్రతిమ, పుష్పమాలిక, ఫలాదులు, దీపములు, మండపము వీటిని ఎవరు చూచి ఆనందిస్తారో వారి పాపాలన్నీ నశిస్తాయి. ఈ ప్రకారము సొంతముగా శ్రద్ధాభక్తితో ఎవరు ఆచరిస్తారో వారు విష్ణు సాయుధ్యమును పొందుతారు. పరిశుద్ధమైనటువంటిదిని సమస్త పాపములు తొలగించేది అయిన ఈ మహత్యమును కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపములో శ్రద్ధతో విన్నవారు ఆయురారోగ్యములు ఐశ్వర్యములు పొంది అంతమునందు పరమపదము పొందుతారు. సర్వేజన సుఖినో భవంతు. తులసి మహత్యము.
పుష్కరాది తీర్థములు, గంగాది నదులు, నారాయణాది దేవతలు తులసీ దళములనందు నివసించి ఉంటారు. ఎన్ని పాపాలు చేసిన వారైనా చివరి కాలంలో తులసి మృత్తికను పూసుకుని ప్రాణాలు విడిచిన యమదూతలు దూరము నుంచి చూడడానికి కూడా భయపడతారు. తులసి దళాలతో శివుని కానీ కేశవుణ్ణి కానీ పూజించిన నరులకు పునర్జన్మ ఉండదు. కార్తీక మాసంలో లక్ష తులసి దళములతో శ్రీహరిని పూజించిన వారికి సర్వ సంపదలు లభించును. తులసి యొక్క స్థాపన చేతను, చదువుట చేతను, ముట్టుకోవడం వలన, పెంచడము వలన సకల పాపములు హరించబడతాయి. నర్మదా నదిని గాంచుట, గంగా స్నానము చేయుట, తులసి వనమును సేవించుట మూడు సమాన ఫలములు ఇచ్చును అని చెప్పబడింది. తులసి వనమును ప్రతిష్ఠించిన వారికి సమస్త పాపములు తొలగి ఇష్టకామ్యార్థ సిద్ధి పొంది యముని వలన భయం తొలగుతుంది. కార్తీక మాసంలో చేయు సకల యజ్ఞములు, తీర్థయాత్రలు మహాఫలప్రదములు. ద్వాదశం తులసి పత్రం ధాత్రిపత్రం కార్తికేయ అని చెప్పబడింది. ద్వాదశి తిథియందు తులసీదళములను, కార్తీక మాసమునందు ఉసిరి ఉసిరికి పత్రిని కోసిన ఘోర నరకమును పొందుతారు. తులసి యొక్క దర్శనము లేని సమయమున విష్ణుభక్తుడు అగు ద్విజుని పూజించవలెను. నారాయణుడు భక్త సాన్నిధ్యము కలవాడు అగుట వలన వారికి చేసిన పూజల వలన ప్రీతి చెందును. తులసిమాలను గాని ధాత్రిమాలను గాని ధరించిన వారు కోటి కల్పములు స్వర్గంలో నివసించే యోగ్యతను పొందుతారు. దానము చేసి దానిని ధరించగోరిన పుణ్యపురుషులు తులసిమాలను ధరించినప్పుడు తులసి కాష్ట సంభూతే మాలే కృష్ణ జయప్రియే బిభర్తిత్వామహం కంటే కురుమాం కృష్ణవల్లభం అని ప్రార్థించవలెను. ఈ విధముగా ద్వాదశి తిథిన పైన చెప్పిన విధంగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంత్రము తులసి కోట ముందు పూజలు జరిపి ఈ వ్రత కథలు విన్న సకల శుభములు కలుగును. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.